హాయ్ అండి, ఈరోజు మీకు నోరూరించే చేపల పులుసు మామిడికాయతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మీకు చాలా టేస్టీగా సింపుల్గా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ సమ్మర్ కాబట్టి మా అబ్బాయి కూడా నేను కూడా వండుతాను చేపల పులుసు అని మా అబ్బాయి ఇంకా మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటే ఇద్దరం కలిపి చేపల పులుసు అనేది రెడీ చేసాము. ముందుగా నేను ఒక పది ముక్కలు చేప ముక్కలు అయితే తీసుకున్నాను. దానికి సరిపడా ముందుగా ఆయిల్ అయితే వేసుకొని తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని మనం పేస్ట్ కింద చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. అలా వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అందులో అలాగే తగినంత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపుని ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే నూనెలో చేపల కూర అంత మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది నేను అంటే నార్మల్గా వేసే చేపల పులుసు కాకుండా ఇది వేరేగా చూపిస్తున్నాను. రెండు రకాలుగా మనం చేపల కూర అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు కొత్త కారం అయితే వేసుకుంటున్నానండి. మంచి కలర్ఫుల్గా ఉంటుంది. పచ్చి కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు అన్నాను కదా, మధ్య మధ్యలో తను కదుపుతూ ఉంటున్నాడు, నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ గరం మసాలా ఏమిటంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్ని దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక లవంగ రెండు లవంగాలు వేసుకుంటే కనుక కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ముందుగా మనం పెట్టుకున్న పది పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసి ఆ ఆయిల్లో మనం కదుపుతూ ఉంటే మీకు మసాలా గ్రేవీ అనేది మంచి స్మెల్ వచ్చి చేపల కూర కూడా మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చింతపండు అయితే మీరు పది ముక్కలకి మీరు ఎన్ని ముక్కలు అయితే తీసుకుంటున్నారు దానికి తగ్గట్టుగా చింతపండు అయితే రెడీ చేసుకోండి. దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములన్నా ఉంటుంది చింతపండు. నిమ్మ కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ అంత తీసుకొని చింతపండుని కొంచెం పు పులుసు చిక్కగా తీసుకోవాలి. మనం ముక్కలు ములిగేలాగా ఉండాలి ఎప్పుడు చేపల పులుసుకి, అప్పుడే మనకి పులుసు అనేది బాగుంటుంది. వాటర్ మనం తర్వాత తీసుకుందాము. ముందు ఒకసారి చిన్న మనం పులుసు అయితే చిక్కగా తీసేసుకుంటున్నాము. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని, ఎందుకంటే మనం చేప ముక్కలు లాస్ట్లో వేస్తాం కాబట్టి ఉప్పు కారం మొత్తం అన్ని మసాలాలన్నీ కరెక్ట్గా ఉంటే మీరు చేప ముక్కలు వేయగానే ఆ ము ఆ ముక్కకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను చేప ముక్కలన్నీ అందులో వేసేసుకుంటున్నాను.
ఇలాగే మీరు ఈ ప్రాసెస్లో వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా కాకుండా కొంతమంది ముందు చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి పక్కన పెట్టుకుంటారు. అలా కూడా చేయొచ్చు. ఇది ఒక ప్రాసెస్. మా అత్తయ్య గారు ఎప్పుడైనా ఒక్కోసారి టైం లేదు, బయటికి వెళ్ళాలి ఎక్కడికన్నా అనుకున్నప్పుడు ఇలాగ అన్నీ కలిపేసి పెడతారు. అలా రెండు మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. మీకు ఇంకో ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఇంకొకసారి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత లాస్ట్లో ఒక మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాన్ని పులుసు మనం లాస్ట్లో దింపేస్తాం ఒక పది నిమిషాల్లో అన్నప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసుకుంటే కనుక మీకు మామిడికాయలు తినడానికి మనకు కనబడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం ఇలా తిప్పుతూ ఉంటే కనుక ముక్క ఎక్కడ విరగకుండా ముక్క మీరు తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి తలకాయ పెద్ద సైజులో ఉంటే కనుక దాన్ని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉంటే కనుక మీకు ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది. పులుసు కొంచెం దగ్గరగా అవుతుంది అన్నప్పుడు ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ మనకి వేడికి మగ్గిపోతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు, <clears throat> ఎక్కువ టైం అక్కర్లేదు. వేడి వేడి చేపల పులుసు రెడీ. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు షేర్ చేస్తాను.